హలో చూడండి బ్రో, ఇది కటింగ్ చేస్తున్నాను ఇప్పుడు. పద్దెనిమిది ఇంచులు ఉంది. ఇక్కడ ఒక పార్ట్ పది ఇంచులు పెట్టుకుంటే ట్వంటీ ఇంచెస్ పెట్టుకుంటే చూడండి ఇక్కడ పది ఇంచులు ఉన్నది. దీన్ని పదికి పది ఇంచులు పెట్టుకుంటే ఇరవై ఇంచులు అవుతుంది. ఇప్పుడు నేను కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా మార్క్ చేసుకోవాలి, ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇట్లా బ్లౌజ్ చేసుకోవాలి, ఇట్లా బ్లౌజ్ చేసుకోవాలి, ఇట్లా ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. బ్లౌజ్ పెట్టుకుంటే ఫ్రంట్ మీకు ఎంత కావాలంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు పెట్టుకొని ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ మార్కు, ఇక్కడ మార్కు, ఇక్కడ ఒక మార్కు, ఇక్కడ ఒక ఇంచు పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఆపించి మళ్ళీ ఇక్కడ రెస్ట్ పెట్టుకోవాలి. బ్రో ఇల్లు కటింగ్ అయ్యి అది ఏంటో బ్యాక్
కానీ మనకు.
లైనింగ్ బ్లౌజ్ అదే అయిపోయి కదా కటింగ్. అది
ఇంతవరకు మీరు బ్లౌజ్ కటింగ్ అయితే టైలర్ మాటల్లో విన్నారు కదా. ఇవి కటింగ్ అయిన తర్వాత మనకైతే స్టిచ్ చేసి ఇంకో వ్యక్తి అయితే ఇస్తారు. ఈరోజు టైలర్ షాప్ని మీకైతే పరిచయం చేస్తున్నా. ఈ టైలర్ షాపు రామకుప్పం బ్రాహ్మణ వీధిలో ఉంటుంది. వీళ్ళు వచ్చి ఓన్లీ ఫర్ లేడీస్కి అయితే చాలా డిజైన్లు అయితే స్టిచ్చింగ్ చేసి ఇస్తారు. కాబట్టి లేడీస్కి అయితే ఇక్కడైతే చాలా బాగా బ్లౌజెస్, శారీస్ అయితే డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసి ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ షాప్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా మీకు ఏదైనా అవసరమైతే బ్లౌజెస్ డిజైన్ డిజైన్గా ఫ్యాషన్గా కుట్టుకోవాలంటే బాబు టైలర్ షాప్కి అయితే వచ్చారంటే రామకుప్పం బ్రాహ్మణ వీధికి మీకైతే మీకు కావాల్సినటువంటి డిజైన్లో మీకైతే స్టిచ్ చేసి ఇస్తారు. చూడండి, ఇదైతే వాళ్ళ షాప్. ఇది ఇక్కడైతే ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేస్తూ ఉన్నారు. అక్కడైతే స్టిచ్ చేసిన బట్టల్ని హ్యాంగ్ చేసి ఉంచినారు. ఆ మోడల్స్ అయితే చూడండి. మీరు ఇంకా తెలుసుకోవాలంటే షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత అయితే ఇంకా చాలా అయితే తెలుసుకుంటారు దీని గురించి. ఇదైతే వాళ్ళు స్పేర్ మెటీరియల్, ఇవి ఆ డిజైన్ పర్పస్ సంబంధించినటువంటి మెటీరియల్స్ అంతా పక్కలో ఒక రూమ్లో అయితే స్టోర్ చేసి ఉంచారు. చూడండి, ఇదంతా ఒక బ్లౌజెస్కి డిజైన్ పర్పస్.